కూడా భార్య బాధితులేనట. దేశం అంతటికెళ్ళొచ్చి ఢిల్లీ జంతర్ మంతర్ కాడ దీక్ష పట్టిరు, ఆడోళ్ళకే కాదు మొగోళ్ళకు కూడా హక్కులు ఉండాలని. ఇంటామె పోరు భరించలేక పానాలు తీసుకున్న వాళ్ళ ఫోటోలట ఇవన్నీ. ఈ ఉద్యమంలో మన తెలుగు వాళ్ళు ఇట్లా చాలా మందే ఉన్నారు.
మగవాళ్ళకి ఎటువంటి సంరక్షణ లేకుండా పోతుంది. మగవాడిని ఒక పని మనిషిగా చూడటం తప్ప, ఒక మగవాడు ఒక మాట అంటే ఈ రోజుల్లో ఆడది ఏ నిమిషం కూడా భరించలేక వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి తప్పుడు కేసులు పడుతుంది.
భార్యలు కొడితే భరించి బయటికి చెప్పుకోలేక మనసులోనే బాధపడుతూ ఉన్నోళ్ళు చాలా మంది ఉన్నారు.
గందుకే సేవ్ ఇండియన్ ఫ్యామిలీ మూవ్మెంట్ పేరుతోటి ఓ సంఘం పెట్టుకొని కొట్లాడుతున్నారు, ఆడోళ్ళ నుంచి మాకు రక్షణ కావాలని. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియకుంటుంది. ఇది ఏందని అడిగితే కట్నం కోసం సతాయిస్తుందని ఉల్టా కేసులు పెడుతున్నారు. పోలీసులు చట్టాలన్నీ ఆడోళ్ళకే సపోర్ట్ చేస్తున్నాయి. ఈ పెన్మిటిని ఏటీఎం లెక్క చూస్తున్నారని మస్తు బాధపడుతున్నారు అన్నాళ్ళు.
ఆడవాళ్ళు కన్నీటి బొట్టు కారిస్తే పక్క వాళ్ళు కూడా ఓదారుస్తారు వచ్చి, కానీ మగవాడు కన్నీటి బొట్టుని ఎవడు తుడుస్తాడు? తుడ్డానికి ఎవడున్నాడు అసలు? అరే నువ్వేరా మగవాడు, నీకేరా ఏటైపోయిందిరా, పులిలా బతకరా అంటారు. ఎక్కడుందండి పులిలా బతికే మగాడి పరిస్థితి?
వీళ్ళే ఒక ఫోన్ నెంబర్ పెట్టుకున్నారు. మేడం కొట్టినా తిట్టినా కాల్ చేసి గోసలు చెప్పుకుంటే ఓదారుస్తారట.
ఆడవాళ్ళకి పశువులకి హెల్ప్ లైన్లు ఉన్నాయి. మగవాళ్ళకి మహిళలతో సమానంగా ఒక పురుష కమిషన్ ఉండాలి. అలాగే ఒక హెల్ప్ లైన్ క్రియేట్ చేయాలి.
అమ్మలక్కల మంచి చెడ్డలు చూస్తానికి మహిళా కమిషన్ ఉన్నట్టే మనలో తిప్పలు అరుచుకోవటానికి పురుష కమిషన్ కావాలనేది అసలు డిమాండ్. కొందరు సుప్రీంకోర్టు దాకా పోయినా ఫాయిదా కాలే. ఇలా కష్టాలకు కరిగిపోయి కొందరు ఆడోళ్ళు కూడా వచ్చి హిమ్మత్ ఇచ్చిరంటే చూడుండ్రిగా.
మెంటల్ గా ఏమి అంటే మగవారు వీక్, ఫిజికల్ గా స్ట్రాంగ్. ఒక తల్లిగా పోరాడడానికి వచ్చానండి.
ఏ గసొంటి లేడీస్ నూటికో కోటికో ఒక్కరు ఉంటారు. పతింట్లో పెత్తనమంతా పెనిమిటిదేనా? దీనికే.